హాయ్ ఫ్రెండ్స్, నా పేరు హఫీజ్. మీరు నా ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ మీ మెయిల్లో పొందడానికి youtube.com/hafiztime అని టైప్ చేసి సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేస్తేనే నేను కొత్తగా ఏ అప్డేట్ తెచ్చినది మీ మెయిల్లోకి వస్తుంది. అంతేకాకుండా timecomputers.in అనే వెబ్సైట్ ద్వారా కూడా మీరు నా వీడియోస్ని చూడొచ్చు. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం online banking ఎలా యూజ్ చేయాలో నేర్చుకుందాం. ఇప్పుడు ఈ జనరేషన్ అంటే ఈ టైంలో ఏంటంటే కంపల్సరీ మీకు online banking ఉండాల్సిందే. 500 నోట్స్, 1000 నోట్స్ బ్యాన్ అయిపోయిన తర్వాత మీకు ఏంటంటే ప్రతి దానికోసం ఇప్పుడు ఏంటంటే అందరు ఆన్లైన్ వైపే చూస్తున్నారు. ఇంకొకటి ఏంటంటే నేను ఇంతకుముందు మొబైల్ బ్యాంకింగ్ ఎలా యూజ్ చేయాలో కూడా చెప్పాను. దానిలో కూడా నాకు ఏంటంటే చాలా రిక్వెస్ట్స్ వచ్చాయి. ఏంటి, ఆంధ్ర బ్యాంక్కి సంబంధించిన యాప్ గురించి చెప్పండి, తర్వాత వచ్చేసి ఐసిఐసిఐ బ్యాంక్కి సంబంధించిన యాప్ గురించి చెప్పండి, హెచ్డిఎఫ్సికి సంబంధించిన యాప్ గురించి చెప్పండి అని చాలా రిక్వెస్ట్ వచ్చాయి. కాకపోతే ప్రస్తుతానికి నా దగ్గర ఏంటంటే ఐసిఐసిఐ బ్యాంక్ అకౌంట్ ఉంది, తర్వాత వచ్చేసి ఆంధ్ర బ్యాంక్ అకౌంట్కి ఉంది సంబంధించింది ఉంది. కాబట్టి ఆ రెండింటికి సంబంధించి నేను ఏంటంటే మొబైల్ బ్యాంకింగ్ కానీ లేకపోతే internet banking కానీ చెప్పగలుగుతాను. మిగతావి ఏంటంటే ఇక నేను నా ఫ్రెండ్స్ని అడిగి అటువంటి యాప్స్ వాళ్ళ దగ్గర ఉంటే దాని మీద నేను ట్యూటోరియల్ చేయడానికి ట్రై చేస్తాను. సో ప్రస్తుతానికి ఈ వీడియోలో నేను ఏంటంటే SBHకి సంబంధించి చెప్తాను. అయితే కొంతమంది నన్ను SBIని కూడా అడిగారు. చూడండి, మీకు SBH, SBI దాదాపుగా సేమ్ ఇంటర్ఫేస్ ఉంటుంది. సో ఏంటంటే మీరు ఒకటి నేర్చుకుంటే ఇంకొకటి నేర్చుకున్నట్టే, ఓకేనా? సో నా దగ్గర ఉంది online sbh, online sbh అని టైప్ చేయండి. టైప్ చేసిన తర్వాత దీన్ని ఓపెన్ చేస్తాం. ఓపెన్ చేసినప్పుడు నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పినట్టు ఇది గ్రీన్ కలర్లో ఉందా లేదా చూసుకోండి. ఓకే, ఇది గ్రీన్ కలర్లో ఉండాలి, లాక్ సింబల్ ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు ఏంటంటే దీనిలో లాగిన్ కావడానికి, అకౌంట్స్ చేయడానికి మాత్రమే ట్రై చేయండి, లేకపోతే ట్రై చేయకండి, ఎందుకంటే ఫిషింగ్ జరుగుతూ ఉంటుంది. సరే, ఇంకొకటి ఏంటి అంటే మనం internet banking account తీసుకోవడానికి ఒకటి మనకు అందరికీ తెలిసిన వే ఏంటంటే బ్యాంక్కి వెళ్తాం. బ్యాంక్కి వెళ్తే వాళ్ళు అక్కడ ఒక internet banking లేదా ఆన్లైన్ బ్యాంకింగ్కి సంబంధించి ఒక ఫామ్ ఇస్తారు, ఫిలప్ చేస్తాం. ఫిలప్ చేసి వాళ్ళకి ఇచ్చిన తర్వాత వాళ్ళు మనకు ఒక ఏంటి ఇది ఒక కవర్ ఇస్తారు. ఓకే, ఆ కవర్లో మనకి ఏంటంటే మన ఐడి ఉన్న పాస్వర్డ్ ప్రింట్ అయి ఉంటాయి, డమ్మీ ఐడి పాస్వర్డ్స్. మనని ఏంటంటే ఒక 2 days wait చేయమంటారు. వస్తాం, 2 days wait చేసిన తర్వాత లేదా 1 day wait చేసిన తర్వాత ఇక్కడ లాగిన్ ప్రెస్ చేస్తాం. లాగిన్ ప్రెస్ చేసుకున్న తర్వాత మనకేంటంటే ఆ ఐడి పాస్వర్డ్స్ ఇచ్చిన తర్వాత మనకు ఇంకొక ఇక్కడ లాగిన్ ప్రెస్ చేసుకున్న తర్వాత ఐడి పాస్వర్డ్ ఇచ్చేస్తే లాగిన్ ప్రెస్ చేయమని అడుగుతుంది. లాగిన్ ప్రెస్ చేసిన వెంటనే మనల్ని ఏమడుగుతుంది, కొత్త ఐడి పాస్వర్డ్ ఇంకోటి, అంటే మీరు కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకోమని అడుగుతుంది. కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకున్న తర్వాత దీనిలోకి లాగిన్ అవ్వచ్చు. ఓకేనా, ఇదొక పద్ధతి. ఏంటి, వాళ్ళు మనం ఫామ్ ఇచ్చిన తర్వాత వెంటనే అది ఇచ్చుడు. ఇంకొకటి ఏంటంటే మన ఇంటికి కూడా అప్పుడప్పుడు పంపిస్తూ ఉంటారు. కొన్ని కొన్ని బ్యాంక్స్ వాళ్ళు అక్కడే ఇస్తారు, కొన్ని కొన్ని బ్యాంక్స్ వాళ్ళు ఏంటంటే పోస్ట్లో పాస్వర్డ్ని ఇంటికి పంపిస్తారు. అలా కూడా జరుగుద్ది. ఓకే, వీటన్నిటికంటే బెస్ట్ ఏంటంటే మీ దగ్గర బ్యాంక్ పాస్బుక్ ఉంటే మీరే ఫస్ట్ ఇక్కడ ఈ న్యూ యూజర్ రిజిస్ట్రేషన్ అని చూసారా, దీన్ని ప్రెస్ చేసి ఓకే ప్రెస్ చేయండి. ఓకే ప్రెస్ చేసుకున్న తర్వాత మీకు ఇటువంటి ఒక ఇది వస్తుంది. ఇది వచ్చిన తర్వాత ఇక్కడ మీ అకౌంట్ నెంబర్, CIF number మీ బ్యాంక్ పాస్బుక్ మీద ఉంటుంది. ఆ బ్యాంక్ పాస్బుక్ మీద చూస్తే మీకు కనిపిస్తుంది. తర్వాత వచ్చేసి బ్రాంచ్ కోడ్, ఇది కూడా బ్యాంక్ పాస్బుక్ మీద ఉంటుంది. లేదా ఇక్కడ get bank branch code press చేసినా కూడా మీ అవన్నీ సెలెక్ట్ చేసుకున్నా వస్తుంది. ఈ అకౌంట్ ఆన్లైన్ అకౌంట్ ఎలా క్రియేట్ చేసుకోవాలి ఇంటర్నెట్ బ్యాంకింగ్కి సంబంధించి అనేది నేను SBIకి SBHకి సంబంధించింది ఇంతకుముందే వీడియోస్ పెట్టాను. ఆ వీడియోస్కి సంబంధించిన లింక్ కూడా నేను కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, మీరు అక్కడ చూసి నేర్చుకోవచ్చు ఒకవేళ మీకు online banking లేకపోతే. ఓకే, అది ఉన్న వాళ్ళు ఆల్రెడీ డైరెక్ట్ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిపోండి. ఓకే, చాలామందికి ఏంటంటే online banking ఉంటుంది కానీ దానిలో ఫండ్స్ ఎట్లా యాడ్ చేసుకోవాలి అంటే ఫండ్స్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, బెనిఫిషరీస్ ఎట్లా యాడ్ చేయాలి, డైరెక్ట్గా బెనిఫిషరీ యాడ్ చేసుకోకుండా అమౌంట్ ఎలా పంపించాలి అనేది తెలియదు. ఓకే, సో వాళ్ళ కోసం నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇక్కడ చూడండి, మీరు ఆన్లైన్ SBH open చేసిన తర్వాత ఇక్కడ మీకు లాగిన్ అనే బటన్ ఉంటుంది. SBI అయితే డైరెక్ట్ మీరు ఇలాకి వెళ్ళేసి SBI internet banking అని టైప్ చేయండి ఇక్కడ. ఓకే, నేను చెప్పిన ట్రిక్ ఫాలో అవ్వండి. చాలా వేరే వేరే సైట్స్ కూడా వస్తూ ఉంటాయి. కంపల్సరీ ఇక్కడ మీకు ఏంటంటే ఇది సెక్యూరిటీ సింబల్ చూపించాలి, గ్రీన్ కలర్లో ఉండాలి దీన్ని ఓపెన్ చేసినప్పుడు. అప్పుడు మాత్రమే దానిలో మీరు ఏంటంటే లాగిన్ ఐడి, లాగిన్ డీటెయిల్స్ ఇవ్వండి, ఐడి పాస్వర్డ్స్ ఇవ్వండి. చూడండి ఇలా వచ్చింది. ఇక్కడ ఐడి ఇక్కడ గ్రీన్ కలర్లో ఉంది, లాగిన్ ఉంది, సేమ్ దానిలాగానే ఉంది. ఇది కూడా ఏంటి SBI, ఇది ఏంటంటే SBH, రెండింటికి పెద్ద తేడా ఏం లేదు. ఓకే, ఇక్కడ లాగిన్ బటన్ ప్రెస్ చేస్తాం. ప్రెస్ చేసుకున్న తర్వాత ఐడి ఇక్కడ కంటిన్యూ లాగిన్ ప్రెస్ చేసుకున్న తర్వాత మీ ఐడి ఉన్న పాస్వర్డ్ అడుగుతుంది. ఆ ఐడి ఉన్న పాస్వర్డ్ ఇచ్చేసి లాగిన్ ప్రెస్ చేయండి. ఫ్రెండ్స్, SBHA చెప్తానని కాదు, నా దగ్గర ఉన్న అన్ని బ్యాంక్స్కి సంబంధించిన వీడియోస్ నేను ఒక్కొక్కటి మీకు చేసుకుంటూ చూపిస్తాను. ప్రస్తుతానికైతే అందరి దగ్గర SBI SBH ఉంటుంది కాబట్టి దీనికి సంబంధించి చెప్తున్నాను. ఇది చూడండి ఎలా చేస్తున్నాను అనేది. ఇలా లాగిన్ అయిపోతుంది మీ దాంట్లోకి. ఓకే, లాగిన్ అయిన తర్వాత చూడండి మీ పాస్వర్డ్ అనేది ఒకవేళ ఓల్డ్ ఉంటే ఇక్కడ చూడండి అడుగుతుంది 290 days old password ఇది అని అడుగుతుంది. దీన్ని మీరు ఏంటంటే క్లిక్ చేసి చేంజ్ చేసేయండి. పాస్వర్డ్స్ ఎప్పటికప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి 3 మంత్స్కి ఒకసారి. ఓకే, మరి మీరు ఎందుకు చేయలేదు అంటే యాక్చువల్ నేను ఈ అకౌంట్లోకి లాగిన్ అవ్వలేదు చాలా రోజుల నుంచి. ఓకే, మీరు ఎక్కువగా యూజ్ చేసే ట్రాన్సాక్షన్స్ దేంట్లో అయితే యూజ్ చేస్తారో దాన్ని కంపల్సరీ పాస్వర్డ్స్ చేంజ్ చేసుకోండి. ఓకేనా? సరే, ఇంకొకటి ఇప్పుడు మనం ఏం చేయాలి దీనిలో అంటే ఇది మీ అకౌంట్లోకి లాగిన్ అవ్వడం. లాగిన్ అయిన తర్వాత మీరు చేయాల్సింది ఏంటి అంటే ఎవరికైనా డబ్బులు పంపాలి, అంతే కదా. ఎక్కువగా మనం దేనికోసం యూజ్ చేస్తూ ఉంటాం, ఇది internet banking అనేది షాపింగ్ కోసం యూజ్ చేస్తూ ఉంటాం, లేకపోతే మనీని ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి యూజ్ చేస్తాం. ట్రాన్స్ఫర్ చేయడానికి చూడండి ఇక్కడ మనకు పేమెంట్ ట్రాన్స్ఫర్ అని ఉంటుంది. ఈ పేమెంట్స్ అండ్ ట్రాన్స్ఫర్లోకి వెళ్ళిన తర్వాత ఇక్కడ మీకు చూసినట్టయితే మీరు ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు డబ్బులు అనేది అని అంటే చూడండి మీ అకౌంట్లోకి మీరు ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. ఇదేంటిది విత్ ఇన్ SBH, SBHలో ఉన్న వాళ్ళకు SBH account ఉన్న వాళ్ళు వేరే బ్యాంక్ అకౌంట్ హోల్డర్స్ అయితే అకౌంట్స్ ఆఫ్ అదర్స్ అని తీసుకోండి. ఓకేనా? అట్లాగే మనకి ఏంటంటే fund transfer out side SBH అంటే SBH కాకుండా వేరే వాళ్ళ దాంట్లోకి అయితేనేమో ఇలా రండి, ఏంటి ఇంటర్ బ్యాంక్ బెనిఫిషరీ అని ఉంది, తర్వాత వచ్చేసి IMPS fund transfer అని ఉంది. ఏంటి రెండింటికి తేడా అని అంటే మీరు IMPS తీసుకున్నారనుకోండి, IMPS తీసుకున్నప్పుడు ఏంటంటే మీకు ఇన్స్టాంట్ మనీ జరుగుతుంది, ట్రాన్స్ఫర్ జరుగుతుంది అన్నట్టు. అప్పటికప్పుడే అంటే మీరు ఇప్పుడు ఇక్కడ సెండ్ అని కొడతారా మనీ వాళ్ళకి వెళ్ళిపోతుంది, అప్పుడే రిసీవ్ అవుద్ది. కాకపోతే మనకి ఏంటంటే దీనిలో ఛార్జెస్ పడతాయి. ఓకే, నామినల్ ఛార్జెస్ 7 రూపాయలు 10 రూపాయలు అట్లా పడతాయి అన్నట్టు. ఓకే, ఇది ఇంటర్ బ్యాంక్ బెనిఫిషరీ ఏంటి NEFT అని ఉంటుంది. ఓకే, NEFT ద్వారా చేస్తే ఏంటంటే మీకు కొంచెం లేట్గా పోద్ది. లేట్గా పోవడం అంటే ఒక 1 hour, 2 hours, 3 hours, 4 hours bank మీద డిపెండ్ అయి ఉంటుంది. ఓకే, అలా దానికి ఏంటంటే ఫండ్ ట్రాన్స్ఫర్ జరుగుద్ది, దీన్ని ఇన్స్టాంట్గా జరిగిపోద్ది అన్నట్టు ఇదైతే. ఓకే, దీనికోసం ఏంటంటే మీ ఇప్పుడు ఈ మెథడ్స్లలో మీరు దేన్ని యూజ్ చేయాలన్నా కంపల్సరీ వాళ్ళ అకౌంట్ డీటెయిల్స్ని మనం మన అకౌంట్లోకి యాడ్ చేసుకోవాల్సిందే. మన అకౌంట్లోకి యాడ్ చేయకపోతే మనం వాళ్ళకు మనీ ట్రాన్స్ఫర్ చేయలేము. సో వాళ్ళ అకౌంట్ మన దాంట్లో యాడ్ చేసుకోవడానికి మనకు ఏం కావాలి వాళ్ళవి అంటే వాళ్ళ నేమ్, వాళ్ళ బ్రాంచ్ లేదా వాళ్ళ IFSC code, ఇంకొకటి ఏంటంటే వాళ్ళ అకౌంట్ నెంబర్. ఓకే, ఇవి ఉంటే ఏంటంటే మనం వాళ్ళని మన అకౌంట్లో యాడ్ చేసుకొని మనీ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి వీలవుద్ది. ఓకేనా? లేదు నేను మనీ వాళ్ళని యాడ్ చేసుకోకుండా మనీ ట్రాన్స్ఫర్ చేయాలి లేదా దానికి అంటే చూడండి, దానికి ఇక్కడ ఉంది చూడండి, క్విక్ ట్రాన్స్ఫర్ వితౌట్ బెనిఫిషరీ అని ఉంది చూసారా, దీన్ని ప్రెస్ చేయాలి. ఓకే, నేను చెప్పేది SBHకి సంబంధించింది. ఒక్కొక్క బ్యాంక్ ఒక్కొక్క విధంగా ఉండొచ్చు. నేను దానికి సంబంధించి మీకు ముందు ముందు ఒక వీడియో చేసి చూపిస్తాను. ఓకే, తర్వాత వచ్చి చూడండి ఇక్కడ మీకు బెనిఫిషరీ నేమ్ అని ఉంది. ఇక్కడ మీరు ఎవరికైతే అమౌంట్ ట్రాన్స్ఫర్ చేస్తారో వాళ్ళ నేమ్. ఓకే, ఫర్ ఎగ్జాంపుల్ నాకే మీరు ట్రాన్స్ఫర్ చేయాలనుకోండి, నా నేమ్, తర్వాత వచ్చేసి నా అకౌంట్ నెంబర్ 6204143523 9. ఓకే, నా అకౌంట్ నెంబర్ తెలిసినంత మాత్రాన అకౌంట్ హ్యాక్ చేయలేరు, గుర్తుపెట్టుకోండి. ఓకే, తర్వాత వచ్చేసి మీరు చాలామంది నన్ను అడిగారు, ఎందుకంటే చాంప్ క్యాష్లో నేను మా అకౌంట్ డీటెయిల్స్ ఇస్తున్నాను కదా, నా అకౌంట్ హ్యాక్ కదా, అకౌంట్ నెంబర్ తోటి హ్యాక్ అవ్వదు. ఓకే, ఎందుకంటే మీరు ఏటీఎం సెంటర్లోకి వెళ్ళారనుకోండి, ప్రింట్ తీస్తారు, ప్రింట్ తీస్తే మీకు డస్ట్బిన్లో రెండు ఎన్ని ఏటీఎం కార్డ్స్ అంటే స్లిప్లలో ఎంతమంది ఉండవు అకౌంట్ నెంబర్స్, వాళ్ళందరివి హ్యాక్ చేయగలుగుతారా? అలా కుదరదు. ఓకే, సరే, మొత్తానికి ఏంటి అకౌంట్ నెంబర్ తోటి హ్యాక్ చేయలేరు, ఇది చెప్పినా కూడా నో ప్రాబ్లం మనం. ఇంకొకటి పేమెంట్ ఆప్షన్, మీరు ఎవరికి పంపించాలనుకుంటున్నారు డబ్బులు, SBH to SBH అయినా లేకపోతే ఇంటర్ బ్యాంకా? ఇంటర్ బ్యాంక్ అంటే ఇంటర్ బ్యాంక్ తీసేసుకోండి, ఎందుకంటే SBH to SBH అనుకోండి డైరెక్ట్ ఇప్పుడు నాకు ఇంకా ఏం అవసరం లేదు, వాళ్ళ పేరు అకౌంట్ నెంబర్ ఉంటే సరిపోద్ది. నేను ఎంత అమౌంట్ కావాలో అంత ఇచ్చేసి ఇక్కడ I accept press చేసి సబ్మిట్ ప్రెస్ చేస్తే వాళ్ళ అకౌంట్కి అమౌంట్ అనేది వెళ్ళిపోతుంది. మీ మొబైల్కి ఒక్కొక్కసారి OTP కూడా వస్తుంది, బ్యాంక్ని బట్టి, ఇది బ్యాంక్ని బట్టి డిఫర్ చేస్తుంది. ఓకే, మీ OTP వస్తే OTP కూడా ఎంటర్ చేస్తే మీకు అప్పుడు ఏంటంటే వాళ్ళకి అమౌంట్ అనేది ట్రాన్స్ఫర్ అయిపోద్ది. ఓకే, తర్వాత వచ్చేసి ఏంటంటే ఫాస్ట్గానే వెళ్తాయి డబ్బులు, లేట్గా పోవడం ఉండదు. Inter bank beneficiary, inter bank అంటే వాళ్ళది కంపల్సరీ, అంటే వేరే బ్యాంక్ వాళ్ళు అనుకోండి, వేరే బ్యాంక్ అయితే వాళ్ళకి కంపల్సరీ IFSC code కావాలి. మరి మీకు వాళ్ళు వాళ్ళ పేరు చెప్పారు, తర్వాత వచ్చేసి అకౌంట్ నెంబర్ చెప్పారు కదా, నాకు IFSC code చెప్పలేదు కదా అని అంటే సింపుల్గా మీకు ఏంటంటే వాళ్ళు ఎక్కడ ఉంటారు, ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళు కరీంనగర్ బ్రాంచ్ అనుకోండి, లేకపోతే హైదరాబాద్లో ఏదో జూబ్లీ హిల్స్ బ్రాంచ్ అనుకోండి, ఏదో ఒకటి మీరు ఇక్కడ టైప్ చేయండి. ఓకేనా, HDFC అనుకోండి, వాళ్ళది HDFC bank అని తెలుసు మీకు. తర్వాత ఏదో ఒక జూబ్లీ హిల్స్ అనుకోండి, నాకు కూడా తెలియదు అక్కడ. ఇక్కడ చూడండి Jubilee Hills branch IFSC code అని టైప్ చేస్తే మీకు ఇలా వస్తుంది. ఇక్కడ మీరు చూడండి ఈ IFSC code చూసారా, ఇదే మీరు అక్కడ టైప్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా? అలా మీరు ఏంటంటే IFSC code ఇచ్చేసి ఎంత అమౌంట్ పంపించాలి ఇచ్చేసి యాక్సెప్ట్ ప్రెస్ చేసి సబ్మిట్ ప్రెస్ చేయండి. ఎంత అమౌంట్ అంటే ఎంత అమౌంట్ పడితే అంత అమౌంట్ పంపించరాదు, దీనిలో ఓన్లీ 5,000 పంపించవచ్చు. మీరు అకౌంట్ యాడ్ చేసుకోకపోతే ఎంత, 5,000 మాత్రమే పంపించవచ్చు. ఇంకొకటి ఏంటంటే మెయిన్ థింగ్, మీకు ఇక్కడ పేమెంట్ అండ్ ట్రాన్స్ఫర్ ఇక్కడ ఉంది కదా అని అంటే SBHలో అయితే ఇక్కడనే ఉంటుంది, వేరే బ్యాంక్లో ఇక్కడే ఉండాల్సిన రూల్ ఏం లేదు, అది ఎక్కడ ఉంటుందో వెతకండి. ఓకేనా? మీకు చూడండి పక్కకి ఇటు సైడ్ కూడా ఉంటుంది, ఎక్కడైనా ఉండొచ్చు, చదవండి, చదివితే తెలుస్తుంది. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మెనూస్ ఉంటాయి, మెనూస్లలో కూడా వస్తాయి. ఓకే, మీకు నేను వేరే ICICI బ్యాంక్కి సంబంధించి చూపించినప్పుడు చూపిస్తాను. తర్వాత ఇక్కడ మనం పేమెంట్ ట్రాన్స్ఫర్ ఉందా దీనిలోకి వెళ్తాం. దీనిలోకి వెళ్ళిన తర్వాత ఏం చేద్దాం, ఒక బ్యాంక్ అకౌంట్ని యాడ్ చేద్దాం. యాడ్ చేయడానికి నేను ICICI bank అకౌంట్ని యాడ్ చేయడానికి ట్రై చేస్తాను. చూడండి, ఇంటర్ బ్యాంక్ బెనిఫిషరీలోకి వెళ్తాను. వెళ్ళిన తర్వాత మీరు దేనిలో IMPSలో యాడ్ చేస్తారా అంటే ఇప్పుడే పంపించాలనుకుంటే దేనిలో కావాలంటే దానిలోకి యాడ్ చేసుకోవచ్చు అన్నట్టు మనం. ఓకే, ఇక్కడ మనం ప్రెస్ చేసిన తర్వాత ఇక్కడ మీరు ఎంతవరకు అమౌంట్ పంపించవచ్చు అనేది ఇక్కడ కనిపిస్తుంది చూడండి. నేను ఇక్కడ దీన్ని తీసుకెళ్తే ఎంతవరకు అమౌంట్ పంపించవచ్చు, transfer any amount up to 10 lakhs using national electronic fund transfer service అని ఉంది, NEFT అంటే అదే. ఓకే, తర్వాత వచ్చేసి IMPS, దీన్ని యూజ్ చేశారనుకోండి, దీన్ని ప్రెస్ చేసినప్పుడు ఎంత IMPSలో ఎంత పంపించవచ్చు, 2 lakhs. ఓకేనా? తర్వాత వచ్చేసి స్టేట్ బ్యాంక్ గ్రూప్ అంటే మీరు స్టేట్ బ్యాంక్ అయితే స్టేట్ బ్యాంక్ నుంచి స్టేట్ బ్యాంక్కి 10 లక్షలు. తర్వాత RTGS అని ఉంది, దీన్ని ప్రెస్ చేస్తే 2 lakhs. Okay, ఇక్కడ మీరు చదువుకోండి, చదివితే మీకు అది అర్థమైపోద్ది. ఓకేనా? తర్వాత మీరు ఈ బెనిఫిషరీని యాడ్ చేయడానికి కూడా టైమింగ్స్ ఉంటాయి, ఎప్పుడు పడితే అప్పుడు యాడ్ చేయడానికి ఉండదు, ఎప్పుడు పడితే అప్పుడు అంటే డబ్బులు ఎప్పుడు పడితే అప్పుడు పంపించుకోవచ్చు, కానీ యాడ్ చేయడానికి ఎప్పుడు పడితే అప్పుడు యాడ్ చేయడం ఉండదు. ఇప్పుడు చూడండి, మీకు NEFT అయితేనేమో చూడండి, RTGS అయితేనేమో 8 గంటల నుంచి 4 గంటల లోపు మనం ఏంటంటే యాడ్ చేసుకోవాలి, మండే నుంచి సాటర్డే వరకు. తర్వాత వచ్చేసి NEFT మనం ట్రాన్స్ఫర్ చేసినా కూడా మనీ కూడా అలాగే వెళ్తుంది, ఆ డేస్లలో పోదని అర్థం. తర్వాత వచ్చేసి NEFT 7 నుంచి ఈవినింగ్ 6 వరకు. స్టేట్ బ్యాంక్ వాళ్ళ గ్రూప్స్ ఏదైనా యాడ్ చేసుకోవాలంటే ఈ టైం నుంచి ఈ టైం. కానీ మీకు కొన్ని ఏంటంటే ఇక్కడ ఇవి ఉంటాయి. ఇక్కడ మీకు ఇంకా చదువుకోవాలి అనిపిస్తే ఇక్కడ చూడండి నో మోర్ అబౌట్ IMPS అంటే మీకు ఇంకా డెప్త్ నాలెడ్జ్ వస్తాయి నేను చెప్పిన దానికంటే కూడా. ఓకే, సరే ఇదంతా పక్క పెట్టేయండి. మనం ఏంటి చేయాల్సింది, వేరే వాళ్ళ అకౌంట్ మన దాంట్లో యాడ్ చేయాలి. దానికోసం మనం ఏంటి పేమెంట్ ట్రాన్స్ఫర్లోకి వెళ్తారు. వెళ్ళి నేను NEFT అని తీసేసుకున్నాను, ప్రొసీడ్ని ప్రెస్ చేస్తాను. ప్రొసీడ్ని ప్రెస్ చేస్తే నా అకౌంట్లో ఇంతకుముందు ఎవరెవరైతే యాడ్ అయి ఉన్నారో వాళ్ళందరిది కూడా కనిపిస్తుంది. మరి నేను వాళ్ళని వేరే వాళ్ళని ఎలా యాడ్ చేయాలి అంటే మీకు ఇక్కడ కనిపిస్తుందా, click here to add new inter bank beneficiary అని దీన్ని ప్రెస్ చేస్తాం. ఓకేనా? ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ ప్రొఫైల్ పాస్వర్డ్ అడుగుద్ది. నన్ను ఇంతకుముందు కూడా చాలామంది అడిగారు ఈ ప్రొఫైల్ పాస్వర్డ్ ఎక్కడి నుంచి వస్తుంది అని. ఈ ప్రొఫైల్ పాస్వర్డ్ అనేది కొన్ని కొన్ని బ్యాంకులలో అంటే ఆన్లైన్ బ్యాంకింగ్లో మీరే జనరేట్ చేయొచ్చు, కొన్ని కొన్ని ఏంటంటే మీకు అక్కడ బ్యాంక్ వాళ్ళు ఇస్తారు.
ఒక డమ్మీ పాస్వర్డ్ ఇస్తారు, మనం ఒక దాన్ని మనకు నచ్చింది పెట్టుకోవాలన్నట్టు, అది మనం ఇక్కడ ఎంటర్ చేయాలి. ఇలా వచ్చాను చూడండి. వచ్చిన తర్వాత మీరు ఎవరిదైతే యాడ్ చేయాలనుకుంటున్నారో వాళ్ళని యాడ్ చేసుకోవచ్చు. ఓకే, వాళ్ళ నేమ్, వాళ్ళ అకౌంట్ నెంబర్, తర్వాత వచ్చేసి వాళ్ళ అకౌంట్ నెంబర్ని కన్ఫర్మ్ చేసుకోండి, 2 సార్లు ఇవ్వాలి. తర్వాత వచ్చేసి ఏంటి, మీరు వాళ్ళకి వాళ్ళ లిమిట్ పెట్టుకోవచ్చు, ఎంత డబ్బుల వరకు పంపించవచ్చు అనేది లిమిట్ కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ ఎంత ఉంది, 10 lakhs ఉందా, 10 lakhs వరకు పంపించుకోవచ్చు, అలా లిమిట్ పెట్టుకోండి దీనిలో. తర్వాత వాళ్ళది IFSC code ఉంటే IFSC code, లేదా లొకేషన్ ఉంటే లొకేషన్ ఇచ్చేసి మనం ఏంటంటే దీనిలో యాడ్ చేయొచ్చు. సరే, నేను నా వేరే బ్యాంక్ అకౌంట్ని దీనిలోకి యాడ్ చేసేస్తాను. ఈ డీటెయిల్స్ అన్ని ఇచ్చేయండి. తర్వాత యాక్సెప్ట్ ప్రెస్ చేసి ఇక్కడ సబ్మిట్ బటన్ ప్రెస్ చేస్తున్నాను. ఓకేనా, ప్రెస్ చేస్తే చూడండి మీకు ఇలా ఒక ఆప్షన్ వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇక్కడ నేను ఏం చేయాలి అని అంటే ఇక్కడ అప్రూవ్ ప్రెస్ చేయాలి. ఓకే, అప్రూవ్ నౌని ప్రెస్ చేస్తున్నాను. ప్రెస్ చేసుకున్న తర్వాత మిమ్మల్ని అప్రూవ్ చేయాలా వద్దా అని అడుగుతుంది. చూడండి అప్రూవ్ బెనిఫిషియరీ అని ఉంది, దీన్ని ప్రెస్ చేస్తాను. దీన్ని ప్రెస్ చేసుకున్న తర్వాత మీరు ఎట్లా అప్రూవ్ చేస్తారు దీన్ని అనేది ఇక్కడ అడుగుతుంది. ఓకేనా, ATM ద్వారా అప్రూవ్ చేస్తారా OTP ద్వారా? నేను OTP తీసుకుంటున్నాను. OTP తీసుకుంటే ఏమవుతుంది, నా రిజిస్టర్ మొబైల్ నెంబర్ ఏదైతే ఉందో ఆ మొబైల్ నెంబర్కి ఒక కోడ్ వస్తుంది. కోడ్ వచ్చిన తర్వాత వచ్చిన కోడ్ని నేను ఏం చేయాలి అంటే ఇక్కడ నేను టైప్ చేసి అప్రూవ్ చేయాలన్నట్టు. ఓకే, నా మొబైల్కి అది వచ్చినట్టుంది, నేను ఇక్కడ టైప్ చేస్తాను చూడండి. వచ్చిన OTP ఇచ్చేసి ఇక్కడ అప్రూవ్ ప్రెస్ చేస్తున్నాను. అప్రూవ్ ప్రెస్ చేసిన వెంటనే నాకేంటి చూడండి, ఇది ఏమంటుంది, we have successfully added beneficiary, ఇది అంతా యాడ్ అయిపోయింది. కాకపోతే ఏంటి, ఇది ఎప్పటి నుంచి ఎప్పుడు 6 AM నుంచి 8 PM వరకు యాడ్ చేయాలి, దీన్ని యాక్టివేట్ చేయడానికి 4 hours పడుతుంది అని అడుగుతుంది అన్నట్టు. ఓకేనా, 4 hours తర్వాత మనం చూసినట్టయితే ఈ బెనిఫిషరీ అనేది నా అకౌంట్లో యాడ్ అయ్యి కనిపిస్తుంది. దాన్ని స్టేటస్ని కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ వ్యూని ప్రెస్ చేస్తే వ్యూ కూడా కనిపిస్తుంది. అవసరం లేదు అంటే దాన్ని డిలీట్ కావాలంటే డిలీట్ కూడా చేయొచ్చు. వ్యూ అంటే చూడండి ఇప్పుడు నాకు ఇది ఏముంది, ఇంకా పెండింగ్లో ఉంది. ఓకే, మిగతా వాళ్ళవన్నీ ఇక్కడ యాడ్ అయి ఉన్నాయి చూడండి, కింద కనిపిస్తున్నాయి, ఇవన్నీ యాడ్ అయిపోయి ఉన్నాయి. ఏ బ్యాంక్ ఉన్నాయో అవసరం లేదు, వేరే వాళ్ళని ఎవరైనా మనకు అవసరం లేదు అంటే ఇక్కడ నుంచి డిలీట్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. మనకి ఎవరిది అవసరం లేదో వాళ్ళను డిలీట్ చేయొచ్చు, మాడిఫై కూడా చేసుకోవచ్చు. ఇలా మీరు వీళ్ళని యాడ్ చేసుకున్న తర్వాత ఫండ్ ట్రాన్స్ఫర్ చేయాలి. ఎలా ట్రాన్స్ఫర్ చేస్తారు అంటే ఇక్కడ పేమెంట్ ట్రాన్స్ఫర్స్ అని చూసారా, పేమెంట్ ట్రాన్స్ఫర్స్ దీనిలోకి వెళ్ళిన తర్వాత ఇంతకుముందు నేను చెప్పినట్టు ఎట్లా ట్రాన్స్ఫర్ చేస్తారు అంటే నేను ఇంటర్ బ్యాంక్ బెనిఫిషరీలోకి వెళ్తున్నాను. IMPS తీసుకుంటే ఛార్జెస్ కట్ అవుతాయి. ఇక్కడ NEFT తీసుకుంటున్నాను, తీసేసుకుని ఇక్కడ ప్రొసీడ్ని ప్రెస్ చేస్తాను. ప్రొసీడ్ని ప్రెస్ చేసుకున్న తర్వాత ఇక్కడ మీ దాంట్లో ఉన్న ఎవరెవరైతే యాడ్ అయి ఉన్నారో వాళ్ళందరిది ఇక్కడ కనిపిస్తాయి అన్నట్టు అకౌంట్ నేమ్స్. ఓకేనా, అకౌంట్ నేమ్ తర్వాత వచ్చేసి వాళ్ళన్నీ కనిపిస్తాయి. మీరు ఎవరికైతే పంపించాలనుకుంటున్నారో వాళ్ళ అకౌంట్ నెంబర్ సెలెక్ట్ చేసుకుంటారు. సెలెక్ట్ చేసుకున్న తర్వాత ఎంత అమౌంట్ పంపించాలనుకుంటున్నారు అనేది ఇక్కడ టైప్ చేస్తారు. ఓకే, నేను ఇక్కడ ఒక 1 రూపీ శాంపుల్గా పంపిస్తున్నాను. ఇచ్చేసి ఇక్కడ I accept press చేయాలి. ప్రెస్ చేసి ఇక్కడ సబ్మిట్ బటన్ ప్రెస్ చేయాలి. సబ్మిట్ బటన్ ప్రెస్ చేసి ఇక్కడ చూడండి మిమ్మల్ని ఇక్కడ కన్ఫర్మ్ చేయమని అడుగుతుంది. ఓకే, ఈ అకౌంట్ నెంబర్ అయినా అన్ని డీటెయిల్స్ చూసుకొని కన్ఫర్మ్ చేయండి. కన్ఫర్మ్ ప్రెస్ చేసిన వెంటనే మీ మొబైల్కి ఒక OTP వస్తుంది. మళ్ళీ ఆ వచ్చిన కోడ్ని మీరు ఇక్కడ టైప్ చేయాలి. టైప్ చేసి కన్ఫర్మ్ చేస్తేనే మీ అకౌంట్లో నుంచి ఆ డబ్బులు అనేవి కట్ అయ్యి వాళ్ళ అకౌంట్లోకి వెళ్తాయి. ఓకేనా, సో ఇది ఇంటర్నెట్ బ్యాంకింగ్లో మనం ఫండ్స్ని ఎట్లా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి, ఓకేనా. తర్వాత వచ్చేసి ఏదైనా బెనిఫిషియరీని ఎలా యాడ్ చేయాలి, ఇక మనకు వచ్చిన అకౌంట్లో ఉన్న డబ్బులన్నింటినీ చూసుకోవాలంటే ఇక్కడ click here to view 10 transactions అని ప్రెస్ చేస్తే దాన్ని చూసినా అనిపిస్తుంది, లేకపోతే click here for balance అంటే బ్యాలెన్స్ చూపిస్తుంది. అలా కాకుండా మీకు ఇక్కడ స్టేట్మెంట్స్ ఉంటాయి, అకౌంట్ స్టేట్మెంట్స్. దీన్ని ప్రెస్ చేస్తే మీ అకౌంట్లో ఎన్ని డబ్బులు ఉన్నాయి, ఎప్పుడు ఏ రోజు ఏ రోజు ఎంత అమౌంట్ డిపాజిట్ అయింది అవన్నీ చూసుకోవాలి అంటే మీరు ఏం చేయాలి, ఇక్కడ క్లిక్ చేసుకొని డేట్ సెలెక్ట్ చేసుకుంటారు, ఓకేనా. అంటే నాకు ఇక్కడ ఒక 2015 16 నుంచి 15 నుంచి ఇప్పటి వరకు, ఓకేనా, 1 డిసెంబర్ 2015 నుంచి ఇప్పుడు 4 డిసెంబర్ 2015 వరకు నా అకౌంట్లో ఏమేమి ట్రాన్సాక్షన్ జరిగాయి తెలుసుకోవాలి అంటే అవి ఇచ్చేసి అది మీకు ఎక్సెల్ ఫార్మాట్లో కావాలా పీడిఎఫ్ ఫార్మాట్లో కావాలా తీసేసుకొని గో అన్న వెంటనే మీ దాంట్లో ఒకటి డౌన్లోడ్ అయిపోద్ది. డౌన్లోడ్ అయిన తర్వాత దానిలో చూస్తే మీకు ఎక్కడెక్కడ నుంచి డబ్బులు వచ్చాయి, ఎక్కడెక్కడ నుంచి డబ్బులు పోయాయి, అంటే మీరు ఎవరెవరికి పే చేశారో అవన్నీ కూడా మీకు దీనిలో కనిపిస్తాయి అన్నట్టు. పైన మనకి ఇక్కడ దీనిలో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇంకా ఈ సర్వీసెస్లోకి వెళ్ళారనుకోండి, మీకు SMS alerts పెట్టుకోవడం, చెక్ బుక్కి రిక్వెస్ట్ చేయడం, తర్వాత వచ్చేసి ఇలా మీకు ఇంతకుముందు నేను చెప్పినట్టు మన మొబైల్ బ్యాంకింగ్ని యాక్టివేట్ చేసుకోవడం, డీమ్యాట్ అకౌంట్స్ని కూడా మనం ఇక్కడ నుంచి లింక్ చేసుకొని వాడుకోవచ్చు అన్నట్టు. తర్వాత వచ్చేసి ఇక్కడ ఏటీఎం కార్డ్ సర్వీసెస్ అని ఉందనుకోండి, దీనిలోకి వెళ్తే ఏటీఎం కార్డ్స్ని బ్లాక్ చేయడం అంటే మనది పోతే, ఓకేనా, ఏటీఎం కార్డు లిమిట్ని సెట్ చేయడం, ఏటీఎం కార్డ్ పిన్ని జనరేట్ చేసుకోవడం, కొత్త ఏటీఎం కార్డుగా అప్లై చేయడం, ఇవన్నీ ఆప్షన్స్ మీకు ఇక్కడ దొరుకుతాయి అన్నట్టు ఇంటర్నెట్ బ్యాంకింగ్లో. ఓకే, పైన ప్రొఫైల్ ఉంది. ప్రొఫైల్లోకి వెళ్తే మన ప్రొఫైల్ డీటెయిల్స్ని సెట్ చేయడం, అంటే మీ నామినీని, తర్వాత అవన్నీ మనం ఇక్కడ సెట్ చేసుకోవడం, మీ అకౌంట్కి నిక్ నేమ్ సెట్ చేసుకోవడం, పాస్వర్డ్స్ ఉంటాయి కదా మనకు వచ్చి మన పాస్వర్డ్స్ని చేంజ్ చేసుకోవడం, ఓకేనా. ఇవన్నీ దీనిలోనే మనకు ఆప్షన్స్ అన్నీ ఉంటాయి అన్నట్టు. ఐపీఓస్ అంటే తెలుసు కదా మనకు, దీనికోసం యూజ్ చేస్తారు స్టాక్ మార్కెట్ కోసం, దానికి సంబంధించినవి కూడా మనకి ఇక్కడ కనిపిస్తాయి. ఇంకా మీరు దీనిలో ఏంటంటే ఈ ట్యాప్స్ని ప్రెస్ చేసుకుంటూ పోతూ ఉంటే మీకు తెలుస్తూ ఉంటుంది. ఇది ఒకటేనే కాదు, చాలా ఉన్నాయి, నేను చెప్పని కూడా చాలానే ఉంటాయి దీంట్లో. అవన్నీ మీరు ఒక్కొక్కటి ఇక్కడ క్లిక్ చేసుకుంటూ వెళ్తూ ఉంటే పెన్షన్కి సంబంధించినవి, తర్వాత వచ్చేసి మన ఆధార్ కార్డ్ లింక్ చేయడం, పాన్ కార్డ్ లింక్ చేయడం, ఇన్కమ్ ట్యాక్స్ కట్టుకోవడం, తర్వాత లైఫ్ ఇన్సూరెన్స్ని లింక్ చేసుకోవడం, అవన్నీ కూడా ఉంటాయి. తర్వాత వచ్చేసి ఏంటంటే మీరు దీనిలో షెడ్యూల్ పేమెంట్ కూడా చేసుకోవచ్చు అన్నట్టు. ఫలానా డేట్ రోజు ఫలానా అకౌంట్కి ఇన్ని డబ్బులు పోవాలి అని అంటే మనం ఏంటంటే ఆ షెడ్యూల్కి సంబంధించింది కూడా మనం దీనిలో చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ షెడ్యూల్ ట్రాన్సాక్షన్ ఉందా, దీనిలోకి వెళ్తాం. దీనిలోకి వెళ్ళేసి ప్రస్తుతానికి ఏంటంటే నో షెడ్యూల్ ట్రాన్సాక్షన్ అవైలబుల్ అని ఉంది, కానీ కొన్ని హెచ్డిఎఫ్సి బ్యాంక్, ఐసిఐసిఐ బ్యాంకులలో ఏంటంటే ఈ ఆప్షన్స్ ఉంటాయి. ఎప్పుడు యూజ్ అవుతాయి అంటే మీకు 6 మంత్స్కి ఒకసారి లేకపోతే 1 ఇయర్కి ఒకసారి లైఫ్ ఇన్సూరెన్స్ కట్టాల్సి ఉంటుంది. మనకు గుర్తుండదు, మెసేజ్ రాలేదనుకోండి, మనం దానిలో ఆ డేట్ పెట్టుకున్నాం అనుకోండి, ఆ డేట్కి ఆటోమేటిక్ వాళ్ళకు ఆ పేమెంట్ అనేది జరిగిపోద్ది అన్నట్టు. అంటే మనకు చాలామందికి పోస్ట్ పెయిడ్స్ ఉంటాయి, పోస్ట్ పెయిడ్ బిల్స్ కూడా మనం ఏంటంటే దానిలో ప్రెస్ చేసుకోవచ్చు. ఆ ఇవి కూడా ఉంటాయి, ఈఎంఐస్ కట్టడం ఉంటుంది. ఆ ఈఎంఐ కట్టడానికి కూడా మనం ఏంటంటే బెనిఫిషరీ యాడ్ చేసుకొని వాళ్ళకి ఎప్పుడు ఏ డేట్ రోజు ఈ టైంకి ఫండ్ ట్రాన్స్ఫర్ అయిపోవాలి వాళ్ళకి అకౌంట్ కంటే ఆటోమేటిక్ వాళ్ళకి ట్రాన్స్ఫర్ అయిపోద్ది. మనకి ఏంటంటే ఎక్స్ట్రా ఛార్జెస్ పడకుండా వీటిని చేయొచ్చు అన్నట్టు. సో ఫ్రెండ్స్, మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయనుకోండి కింద కామెంట్లో రాయండి. మీకు నా వీడియో నచ్చినట్టయితే లైక్ బటన్ ప్రెస్ చేయండి. ఫేస్బుక్లో, ట్విట్టర్లో, గూగుల్ ప్లస్లో, వాట్సాప్లో నా ఈ వీడియోని షేర్ చేయండి. Thank you.